జాతీయ ఆర్చరీ పోటీలకు ఎంపికైన లిటిల్ ఏంజల్స్ పబ్లిక్ స్కూల్ క్రీడాకారులు. ఇటీవల విజయవాడలో జరిగిన అంతర్ జిల్లాల ఆర్చరీ పోటీలలో చిల్లకూరు శారదా నగర్లో ఏర్పాటై ఉన్న లిటిల్ ఏంజల్స్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు అండర్ 10 కాంపౌండ్ క్రీడా విభాగంలో పి లక్ష్మీ షణ్ముఖ మనదీప్, అండర్ 13 ఇండియన్ కాంపౌండ్ రౌండ్ విభాగంలో కె లోహిత్ కుమార్ యాదవ్, పి చంద్రతేజ, రికర్వ్ విభాగంలో కె చరిత్ జాతీయ పోటీలకు ఎంపికైనట్లు పాఠశాల కరస్పాండెంట్ శ్రీకాంత్ రెడ్డి తెలియజేశారు. వీరు ఈ నెల 20 నుండి 29వ తేదీ వరకు గుంటూరు జిల్లా నాగార్జున యూనివర్సిటీలో జరగనున్న ఆర్చరీ పోటీలలో పాల్గొంటారు. ఎంపికైన క్రీడాకారులను మరియు ఆర్చరీ కోచ్ టి శివశంకర్ను కరస్పాండెంట్ శ్రీకాంత్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు.
My name is K. Charit. I am standing from 8th C. My school is Little Angels Public School. My school principal is given to me permission to archery. I played two national in Dehradun and Delhi. My coach Sivasankar sir, love, thanks.
సంవత్సరాల నుంచి ఆర్చరీ లిటిల్ ఏంజల్ పబ్లిక్ స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. ఆర్చరీ క్రీడాకారులు ప్రాక్టీస్ చేసి జాతీయ స్థాయి ఆర్చరీ పోటీలకి ఎంపికయ్యారు. వాళ్ళు ఈ నెల 20 నుంచి 29 వరకు గుంటూరు జిల్లాలో నాగార్జున యూనివర్సిటీ నందు జరిగే ఎన్టీపీసీ 14 ఛాంపియన్షిప్లో ఆడడం జరుగుతుంది.
Okay sir.
మా పాఠశాల నుంచి నలుగురు విద్యార్థులు 14వ మినీ నేషనల్ ఆర్చరీ ఛాంపియన్షిప్కు ఎంపిక కాబడ్డారు. ఈ సందర్భంగా వారికి నేను అభినందన తెలియజేస్తున్నాను. వారిలో మణిదీప్ అన్న అబ్బాయి అండర్ 10, చంద్రతేజ అనే అబ్బాయి అండర్ 13, లోహిత్ అనే అబ్బాయి అండర్ 13, చరిత్ అనే అబ్బాయి అండర్ 15. ఈ నెల 20 తేదీ నుంచి 29 వరకు గుంటూరులో నాగార్జున యూనివర్సిటీ నందు ఈ నేషనల్ ఛాంపియన్షిప్లో పాల్గొంటారు. ఈ సందర్భంగా మరోసారి వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నాము. అదేవిధంగా కోచ్ శివశంకర్ గారు కూడా అభినందన తెలియజేస్తున్నాము.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthi, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.